Hi viewers, నమస్తే, welcome to Aadhan. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆరు గ్యారంటీలు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఈ ఆరు గ్యారంటీలని ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్ళింది. ప్రజలు కూడా నమ్మారు కాబట్టే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. సో కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటగా ఎదురయ్యే ఛాలెంజ్ ఏంటి అంటే ఈ ఆరు గ్యారంటీలని ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారు, ఏంటి, అసలు చేయగలుగుతారా లేదా అనే ఆలోచన, సందేహాలు చాలామందికి ఉండి ఉండవచ్చు. కానీ వాళ్ళ ఊహలన్నీ కూడా పటాపంచలు అయ్యేలాగా సీఎం revanth reddy గారు ఇమ్మీడియట్గా ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రజల్లోకి తీసుకువెళ్ళారు. ఇప్పుడు దానికి అప్లికేషన్ ఫామ్ కూడా ఒకటి రిలీజ్ చేశారు. సో ఈ వీడియోలో ఆ అప్లికేషన్ ఎలా ఫిలప్ చేయాలి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండండి. సో మనం ఎక్కడా కూడా తప్పులు తడకలు ఏమీ రాకుండా జాగ్రత్తగా అప్లికేషన్ ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసిన తర్వాత మనం దాన్ని ఎక్కడ సబ్మిట్ చేయాలి, ఏంటి అనే వివరాలు కూడా తప్పకుండా తెలియజేస్తాను. సో ఇక మనం కనుక చూసినట్లయితే ముందుగా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం, ఇక్కడ చూడండి తెలంగాణ గవర్నమెంట్ ఎంబ్లం సింబలు, ఆరు గ్యారంటీలు, ఆరు సింబలు, ప్రజాపాలన. నెక్స్ట్ వచ్చేసి సీఎం revanth reddy గారు, ఇక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు. సో ప్రజాపాలన ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే రేపటి నుంచి ఆరో తేదీ లోపల దరఖాస్తులు చేసుకోవాలి. సో ఇది ప్రజాపాలన దరఖాస్తు ఫామ్. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు. సో ఈ ఆరు పథకాలకు సంబంధించిన వ్యవహారంలో ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించిన దాంట్లో ఈ అప్లికేషన్ ఫామ్ అన్నమాట. సో ఇప్పుడు కనుక మీరు చూసినట్లయితే కుటుంబ వివరాలు, సో దరఖాస్తుదారు వివరాలు, ఎవరైతే దరఖాస్తుదారులు ఉంటున్నారో ఆ ఇంటి యజమాని ఉంటారు కదా, ఆ ఇంటి యజమాని పేరు, పేరు ఎలాగుండాలి అంటే మీకు ఆధార్ కార్డులో పేరు ఏ విధంగా ఉందో ఎగ్జాక్ట్గా అట్లాగే ఇక్కడ పేరు పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రసాద్, అలాగే ఇంటి పేరు తర్వాత ఉందనుకోండి, నా ఆధార్ కార్డులో ఉన్న దాని ప్రకారంగా ఇట్లా ప్రసాద్ జ్యోతుల, ఆధార్ కార్డులో ఎలా ఉందో అలాగే అదే జ్యోతుల ప్రసాద్ అని అంటే ఇది ఇక్కడ పెట్టండి, ఆ ప్రసాద్ అనేది ఇక్కడ జరపండి. ఇక దాని తర్వాత స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, ఇతరులైతే ఇతరులు. ఇక్కడ ఈ బాక్స్లో నేను చూసారా, ఇక్కడ ఇలా టిక్ పెట్టుకోండి. ఇక దాని తర్వాత ఏ కేటగిరీ అంటే మీకు ఒక కమ్యూనిటీ ఉంటుంది, రిజర్వేషన్స్ ఏమైనా ఉన్నాయా, ఎస్సీ అయితే ఎస్సీలో టిక్ పెట్టండి, ఎస్టీ అయితే ఎస్టీలో టిక్ పెట్టండి, బీసీ అయితే బీసీలో టిక్ పెట్టండి, మైనారిటీ అయితే మైనారిటీలో టిక్ పెట్టండి, ఇతరులు అయితే ఇతరుల్లో టిక్ పెట్టండి. సో ఇదే విధంగా ఇక్కడ ఎలా పెట్టామో అలాగే పెట్టాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ కూడా మనం అంటించాలి.
గుర్తుంచుకోండి, ఆ పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్. ఇక దాని తర్వాత పుట్టిన తేదీ ఉంటుంది చూసారు, అది కూడా మీకు ఆధార్ కార్డు కానీ పాన్ కార్డులో కానీ ఉంటుంది ఖచ్చితంగా. కొంతమందికి ఆధార్ కార్డులో డిఫాల్ట్ డేట్ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి పాన్ కార్డు ఉండదు. పాన్ కార్డులో ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటుంది, అది ఇక్కడ వేయాలి. దాని తర్వాత ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, ఆ Aadhaar number. Next ration card number, ration card number కూడా ఇక్కడ ఈ విధంగా ఎంటర్ చేయాలి. సో మొబైల్ నెంబరు, మీ ఫోన్ నెంబరు, తర్వాత మీ వృత్తి. ఇక్కడ మీ వృత్తి వ్యవసాయ కూలియా లేకపోతే ఇతరత్రా ఏమైనా ఉన్నాయా, ఏదైతే అది ఇక్కడ మెన్షన్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఈ పథకాల లబ్ధిదారులు ఎవరు, రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు, ఏదో ఒక ఆదాయం రోజువారీ చేసుకునే వాళ్ళగా ఉంటుంది కాబట్టి సో వాళ్ళ యొక్క వృత్తి. ఇక ఆ తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు. మొదట్లో మనం కుటుంబ యజమాని పేరు పెట్టాం కదా, ఇంకా అతని పేరు అవసరం లేదు. ఇక ఆ కుటుంబ సభ్యుల పేరు, ఉదాహరణకి ఓ భర్త ఉంటే భర్త పేరు అక్కడ కుటుంబ యజమానిగా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ భార్య, భార్య పేరు, దరఖాస్తుదారుని సంబంధం భార్య అని, లింగం స్త్రీలని, పుట్టిన తేదీ, వాళ్ళ ఆధార్ నెంబరు. ఆ తర్వాత కొడుకుంటే కొడుకు పేరు, ఆ కొడుకుకి దరఖాస్తుదారుని సంబంధం కొడుకు, లింగం పురుషుడు, పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు. సో ఈ విధంగా ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఇక ఆ తర్వాత చిరునామా, అడ్రస్. మన అడ్రస్కి వచ్చేసరికి మనకి ఇంటి నెంబరు, వీధి పేరు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ డోర్ నెంబరు, వీధి, ఇవన్నీ కూడా కరెక్ట్గా మీకు ఆధార్ కార్డులో అన్నీ కరెక్ట్గా డీటెయిల్స్ ఉన్నాయంటే ఇంకా మీకు ఏం అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటి నెంబరు పలానా ఫోర్ డాష్ ట్వంటీ ఫైవ్ అని, వీధి ఇంక ఏ వీధుల పేర్లు ఉంటాయి కదా, పలానా కాకాని వారి వీధి అని ఇంకోటో ఇంకోటో. సో అదేవిధంగా గ్రామం, పలానా గ్రామము, పలానా మున్సిపాలిటీ, ఏ మున్సిపాలిటీ కిందకు వస్తుంది అని చెప్పేసి ఆ మున్సిపాలిటీ, వాళ్ళ వార్డు నెంబరు, మండలము, జిల్లా. ఇక్కడ వరకు క్లియర్ కదా. అడ్రస్ చాలా క్లియర్గా ఏ మున్సిపాలిటీయా గ్రామమా, మీది మున్సిపాలిటీ అయితే పలానా మున్సిపాలిటీ, గ్రామం అయితే పలానా గ్రామం, వార్డు నెంబరు, మండలము, జిల్లా. తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి కావాల్సిన వివరాలు ఇక్కడ. ఈ వివరాల్లో కావాల్సిన పథకాల లబ్ధి కొరకు మీరు ఏ పథకానికి అప్లై చేస్తున్నారు, ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయమా, ఐదు ఇది టిక్ పెట్టండి. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరా, ఓకే టిక్ పెట్టండి. గ్యాస్ కనెక్షన్ నెంబరు, మీకున్న గ్యాస్కి గ్యాస్ పాస్బుక్ ఉంటుంది, ఆ పాస్బుక్లో గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది, అది సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, ఫర్ ఎగ్జాంపుల్ భారత్ గ్యాస్ అని, లేకపోతే ఇండియన్ గ్యాస్ అని, హెచ్పి గ్యాస్ అని వాళ్ళది ఉంటుంది కదా, పలానా పలానా, అది ఎంటర్ చేయండి. తర్వాత సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య, ఒక నలుగురు సభ్యులున్న కుటుంబంలో రెండు నెలలకో మూడు నెలలకో ఒక సిలిండర్ ఉపయోగం ఉంటుంది. సో నాలుగైతే నాలుగు, ఐదు అయితే ఆరు, ఐదు ఆరు అయితే ఆరు, అక్కడ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక దాని తర్వాత రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా పథకంకైతే రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు, ఒకరు రైతు, రెండు కౌలు రైతు. సో కౌలు రైతు అయితే కౌలు రైతులో పెట్టండి, రైతులు అయితే రైతులో పెట్టండి. లేదు మీరే రెండు అనుకోండి, మీరు పెట్టేసుకోవచ్చు. ఈ కౌలు రైతులు అనే వాళ్ళు ఎవరు ఉంటారు కదా. నెక్స్ట్ పట్టాదారు పాసు పుస్తకం నెంబర్లు. ఆల్రెడీ పొలం ఉంటుంది కాబట్టి దానికి పాస్బుక్ ఉంటుంది కాబట్టి దాని నెంబర్లు వేసుకోవాలి. ఆ తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు, ఆ సాగు చేస్తున్న భూమికి సర్వే నెంబర్లు ఉంటాయి. ఆ సర్వే నెంబర్లు, దాని విస్తీర్ణం, ఒక అరెకరమా, నలభై సెంటా, లేదా యాభై సెంటా, తొంభై సెంట్ల, ఎంత అయితే అంత దాని విస్తీర్ణం, అదేవిధంగా దాని సర్వే నెంబరు. చాలా జాగ్రత్తగా పూర్తి చేయాలి, కొట్టివేతలు ఏమీ లేకుండా చూసుకోండి. ఇక ఆ తర్వాత వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు వ్యవసాయ కూలీలకు. సో రోజువారీ కూలీలు ఉంటారు కదా వాళ్ళకి, అది కావాలనుకున్నప్పుడు ఇది టిక్ పెట్టండి. ఉపాధి హామీ కార్డు నెంబర్, ఉపాధి హామీ కార్డు అని ఒకటి ఉంటుంది మీకు. సో ఆ కార్డు నెంబర్ వేయాలి. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్లు పథకం. ఇప్పుడు ఏదైతే మన కేసీఆర్ గారు ఉండగా ఆయన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. సో అటు అదేవిధంగా ఇక్కడేమో ఇందిరమ్మ ఇండ్లు పథకం అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళు తీసుకొచ్చింది. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఎవరికి ఇస్తారు? ఇల్లు లేని వరకే కదా. సో ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం, అమరవీరులు ఉద్యమకారులు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం. అమరవీరులు అంటే తెలంగాణ కోసం పోరాటం చేసి ప్రాణాలు వదిలిన వాళ్ళకి, ఉద్యమకారులకి, అట్లా వాళ్ళకి అమరవీరుల కుటుంబం అయితే అది, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మిలిటరీ వాళ్ళు అయితే అమరవీరుల కింద అంటారు కాబట్టి వాళ్ళని కూడా తీసుకుంటారు. సో అమరవీరుల పేరు, వాళ్ళు అమరులైన సంవత్సరం, ఆ తర్వాత F I R number, death certificate number, ఇవన్నీ కూడా ఆ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ ఉంటే దాంట్లో ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, ఆ ప్రకారం చేసుకోవచ్చు. ఇంక తర్వాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేశారా, అవును కాదు. అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు మరియు సంవత్సరం, ఏ సంవత్సరం మీరు ఎప్పుడు పాల్గొన్నారో దాని ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంటే అది ఎంటర్ చేయాలి. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు. ఉద్యమంలో ఉండి చాలామంది జైలుకి వెళ్ళారు, అరెస్టులు కాబడ్డారు. సో వాళ్ళ పేరు, ఏ జైలు పేరు, ఏ స్థలంలో, శిక్ష సంబంధిత వివరాలు, ఎంతకాలం శిక్షాకాలం అనమాట. ఇక దాని తర్వాత గృహజ్యోతి పథకం. ఇదేంటి అంటే జ్యోతి అంటే తెలుసు కదా, వెలుగు. సో కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు, దానికోసం అప్లై చేసుకుంటే మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం. ఉదాహరణకి ఇప్పుడు మీ కరెంటు బిల్లులు కనుక ఒక మూడు నాలుగు బిల్లులు తీస్తే యావరేజ్గా ఎంత, ఒక్కొక్క నెలలో వంద ఉండొచ్చు, ఒక నెల నూట ఇరవై యూనిట్లు ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. ఎన్ని యూనిట్లు కాలుతుంది అనేది మీ యావరేజ్ బిల్ తీసుకుంటే సున్నా నుంచి వంద యూనిట్ల, వంద నుంచి రెండు వందల యూనిట్ల, రెండు వందల యూనిట్ల పైన ఎక్కడైతే అక్కడ టిక్ పెట్టండి. ఇక్కడ మనం మళ్ళీ ఏదో కావాలని తక్కువ పెడదామని మాత్రం అనుకోమాకండి, ఎందుకంటే ప్రతి మీటర్ రీడింగ్ ప్రభుత్వం దగ్గర ఉంటుంది. సో దయచేసి ఇక్కడ ఏదో తప్పుడు యూనిట్లు తప్పుడు కాలమ్స్లు మాత్రం టిక్ పెట్టద్దు కావాలని దయచేసి. నెక్స్ట్, గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య, మీటర్ నెంబర్ ఉంటుంది కదా, ఆ మీటర్ నెంబర్ వేయాలి అది. ఇక దాని తర్వాత చేయూత పథకం, చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు పొందేందుకు ఈ క్రింది వివరములు తెలపండి. చేయూత పథకం నాలుగు వేల రూపాయలు, దాంతోపాటు మరియు అంటే దివ్యాంగుల పెన్షన్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఉంటే వాళ్ళకి ఆరు వేలు పొందడానికి ఇవన్నమాట. దివ్యాంగులు అయితే దివ్యాంగులు వాళ్ళ సర్టిఫికేట్ నెంబరు, ఇతరులు ఇతరులు అయితే ఇదిగో. ఈ పెన్షన్లలో అనేక రకాలు అనేవి ఉంటాయి. ఇందులో వృద్ధాప్య పెన్షన్ అయితే వృద్ధాప్య పెన్షను, గీత కార్మికులు అయితే దీంట్లో టిక్ పెట్టండి, డయాలసిస్ కిడ్నీ పేషెంట్లు డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారు చూసారు వాళ్ళు ఇక్కడ, బీడీ కార్మికుల జీవన భృతి, బీడీ కార్మికులు ఉంటారు వాళ్ళకైతే ఇక్కడ, ఒంటరి మహిళ జీవన భృతి కుటుంబ సభ్యులు ఎవరు లేకుండా ఒంటరిగా ఉన్న మహిళలకైతే ఇది, వితంతువులు అయితే ఇది, చేనేత కార్మికులకైతే ఇది, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులైతే ఇది, పైలేరియా బాధితులు అయితే ఈ కాలము, బీడీ టెకేదారు జీవన భృతి అయితే ఇది. సో ఈ విధంగా మీరు ఏ కేటగిరీ కిందకు వస్తే ఆ కేటగిరీ కిందగా మాత్రమే మీరు టిక్ పెట్టండి. సో ఈ విధంగా ఈ కాలమ్స్ అన్ని ఫిలప్ చేయాలి. అయితే లాస్ట్గా మీకు ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ ఏంటి అంటే, ఆల్రెడీ ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రభుత్వ తరపు నుంచి పెన్షన్లు కావచ్చు ఇట్లాంటివన్నీ వస్తున్నాయో వాళ్ళు మరలా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. క్రొత్తగా ఎవరైతే లబ్ధిదారులు కాబడుతున్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి ఒకటి. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి చూసారు, ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఎవరికైతే కేటాయించారో వాళ్ళ గతంలో వాళ్ళ పేర్లు వచ్చినాయో వాళ్ళు మరలా దీనికి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ క్రాస్ చెక్ చేసి మీకు అప్పుడు అర్హులైనా సరే అప్పుడు రాకపోయి ఉంటే అప్పుడు మిమ్మల్ని ఇందిరమ్మ ఇళ్ళకి వాళ్ళు అర్హులు చేస్తారు ఇది. సో ఇప్పటి వరకు మనం అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలని చూసాము. ఇక దాని తర్వాత ఈ అప్లికేషన్ ఫామ్తో జతపరచవలసిన పత్రాలు, ఇందులో ఒకటి ఆధార్ కార్డ్ జిరాక్స్ కంపల్సరీ. మనం అందుకే నేను మీకు మొదటి నుంచి చెప్తున్నది, మనం ఏదైతే ఈ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తున్నామో అదంతా కూడా ఆధార్ కార్డును చూసి దాని ద్వారానే ఫిలప్ చేయండి, ఎక్కడ తప్పులు లేకుండా. నెక్స్ట్ తెల్ల రేషన్ కార్డు. తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళే ఈ పథకాలన్నిటికీ అర్హులు. సో తెల్ల ration card xerox card xerox copy కూడా పెట్టాలి. అయితే తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకి ఏం చేయాలి ఏంటి అనేది కూడా ప్రభుత్వం త్వరలో కొత్త నిర్ణయం తీసుకొని ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళు చెప్తారు. అంటే ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే ఏం చేయాలి, ఆ రేషన్ కార్డు ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత మరలా మీకు మిమ్మల్ని అర్హులు చేసిస్తారా ఏంటి అనేది తర్వాత ప్రభుత్వం నిర్ణయం ఇంకా తీసుకోలేదు కాబట్టి అది ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ వివరాలు కూడా వెల్లడిస్తారు. సో ఇక్కడ చూడండి, కీలకమైనది పైన సమర్పించిన వివరాలు అన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాము. ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటి అంటే మనం ఇప్పటివరకు ఫిలప్ చేసిన కాలమ్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే అని చెప్పేసి మనం ఇక్కడ సంతకం పెట్టి లేదా వేలిముద్ర వేసి పేరు, తేదీ ఇది చేయాలి. ఒకవేళ ఇందులో మనం ఫిలప్ చేసిన దాంట్లో ఏదైనా సరే తప్పు అని తేలితే మాత్రం అప్పుడు గవర్నమెంట్ చాలా సీరియస్గా రియాక్ట్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. సో ఇప్పుడు మన పని పూర్తయిపోయింది కదండి. ఏంటి అంటే మనం అప్లికేషన్ ఫిలప్ చేసాము, దానికి జతపరచాల్సిన పత్రాలు అన్నీ చేసాము. ఇప్పుడు ఇది రిసిప్ట్ అనమాట. ఈ రిసిప్ట్ ఏంటి, మనం అప్లై చేసాము అని చెప్పేసి మనకి వాళ్ళు తిరిగి ఇచ్చే రిసిప్ట్. సో మన పేరు, ఆ దరఖాస్తు సంఖ్య, application number, so ward code, అవన్నీ వాళ్ళు ఫిలప్ చేస్తారు. సో ఏ పథకం కింద పెట్టారు, ఏంటి చేస్తారు, ఆ అధికారి సంతకం చూసారా, ఈ అధికారి సంతకం, పేరు, హోదా, ముద్ర సీలేస్తారు. సో ఏ ఏ గ్రామం, ఏ వార్డు, ఏ మండలం, జిల్లా, తేదీ. సో ఇది మీ దగ్గర ఉండాలి. మీ దగ్గర ఉంటే అప్పుడు తర్వాత మీకు ఏదైతే శాంక్షన్ అవుతుందో శాంక్షన్ అయినప్పుడు మీరు మరలా ఈ రిసిప్ట్ తీసుకొని వాళ్ళకి చూపించాలి. అలా చూపిస్తే సో అప్పుడు మీకు ఆ పర్ ప్రభుత్వం తరపున పథకం వచ్చినట్లుగా మిమ్మల్ని అర్హులుగా పరిగణించి అప్పుడు మీ నెంబర్ అక్కడ యాడ్ చేయటం, ఇక అప్పటి నుంచి మీరు ఆ పథకాలని మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది మొత్తానికి పరిస్థితి. సో అర్థమైంది కదండి. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అని చెప్పేసి అన్నదో, ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి వాళ్ళు ఒక ఫార్మాట్ని, ఒక అప్లికేషన్ ఫామ్ రిలీజ్ చేశారు. ఆ అప్లికేషన్ ఫామ్లో ఏ విధంగా ఫిలప్ చేయాలి, ఎందుకంటే చాలామంది చదువుకున్నా కానీ కొంచెం కన్ఫ్యూజన్తో ఉంటారు. సో ఈ కన్ఫ్యూజన్కి ఎవరు గురి కాకూడదు, ఎక్కడ తప్పులు తడకలు లేకుండా చేయాలి అనే ఉద్దేశంతోనే మీ అందరికీ ఇది నేను వివరించి చెప్పాను. Thank you.